డ్రగ్స్ వద్దు బ్రో ఈ నినాదం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మారుమోగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెబుతున్నారు, గంజాయి, డ్రగ్స్ వ్యసనంపై యుద్ధం ప్రకటిస్తున్నామని, మాదక ద్రవ్యాలు విక్రయం చేస్తే ఆస్తులు కూడా జప్తు చేయబడతాయని, ఇక మౌనంగా కూర్చుండే కాలం కాదు, పోరాడే సమయం వచ్చిందన్నారు. గుంటూరులో వేలాది మంది యువతతో కలిసి సీఎం చంద్రబాబు స్వయంగా నడిచి ఇచ్చిన సందేశం స్పష్టమైనది. డ్రగ్స్ కు నో చెప్పండి, భవిష్యత్తును కాపాడండి అని. ఈ రాష్ట్రంలో ఇక గంజాయి సాగు, రవాణా కుదరదని, ఎవరు చేసినా ఎంత శక్తివంతమైన వారైనా కఠిన చర్యలు తప్పవన్నారు. డ్రోన్లు, సీసీటీవీలు, టెక్నాలజీతో పోలీసు వ్యవస్థ ఎప్పటికీ సిద్ధంగా ఉందన్నారు. మీ చుట్టూ డ్రగ్స్ విక్రయం జరుగుతుందా? మౌనంగా ఉండకండి, వెంటనే సమాచారం ఇవ్వండి. Toll free number 1972, WhatsApp number 8977781972. మీ ఒక్క మెసేజ్ వల్ల ఒక జీవితాన్ని రక్షించవచ్చు. డ్రగ్స్ తీసుకుని మానవ మృగాలుగా మారుతున్న యువకుల్ని చూసాం. కుటుంబాలు నాశనం అవుతున్నాయి, చిన్నారులపై కూడా దాడులు జరుగుతున్నాయి. ఇది మానవతా విపత్తు. ప్రపంచ స్థాయి ప్రణాళికతో డి అడిక్షన్ సెంటర్లు, స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, ప్రతి జిల్లాలో నార్కోటిక్స్ కంట్రోల్ కేంద్రాలు ఇప్పటికే సిద్ధమయ్యాయి. ఈ యుద్ధం అందరం కలిసి పోరాడితేనే గెలుపు సాధ్యం. సెలబ్రిటీలు, యువత, ప్రజలు అందరూ ముందుకు రావాలి. డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలి. గంజాయి, డ్రగ్స్ వద్దు బ్రో, మన భవిష్యత్తు మన చేతుల్లోనే.